గొప్ప డైమండ్ జ్యువెలరీ సేల్. క్యారెట్ కు నాలుగు వేల రూపాయలు తక్కువ. మేమిచ్చేది ఇంటర్నేషనల్ క్వాలిటీ సర్టిఫికేట్. ఈ ఆఫర్ కొద్ది రోజులు మాత్రమే.
ఈ కాంపిటేటివ్ ఎగ్జామ్స్ రాసినప్పుడు, అలాగే టెన్త్ క్లాసు, ఇంటర్మీడియట్, డిగ్రీ లేదా పీజీ కోర్స్ చేసినప్పుడు వాళ్ళు కొద్దిగా ఇబ్బంది పడుతున్నారు సార్. ఏంటంటే కాన్సన్ట్రేషన్ ఉండట్లేదు. ఎందువలన కాన్సన్ట్రేషన్ ఉండట్లేదు? అలాగే కాన్సన్ట్రేషన్ ఉండాలంటే ఏ పద్ధతిలో అవలంబిస్తే బాగుంటుంది? మీలాంటి వాళ్ళు చెప్తే కొద్ది మా ప్రేక్షకులందరికీ తెలుసు సార్ అది.
జనరల్గా అంటే నేను ఎన్ని లక్షల మందికి నేను చెప్పినా కూడా, అంటే నేను మోటివేషనల్ స్పీకర్ అన్న, అంటే మోటివేషన్ చేశానన్న దానికంటే కూడా ఇన్ఫర్మేషన్ ఎక్కువ ఇవ్వడానికి ట్రై చేస్తానండి.
ఓకే, ఇన్ఫర్మేషన్
అంటే ఎక్కువగా ఇన్ఫర్మేషన్ పాస్ ఆన్ చేస్తానండి. ఎందుకంటే మోటివేషన్ అనేది జనరల్గా మనం ఇప్పుడు పిల్లలకి సినిమా చూసినట్టుగా ఉంటుంది, చూస్తారు తర్వాత మర్చిపోతూ ఉంటారు. మన ఇన్ఫర్మేషన్ ఎక్కువ ఇచ్చినప్పుడు ఏమవుతుందంటేనండి వాళ్ళు ఆలోచించడం మొదలు పెడతారు. ఓహో, ఈ ఇన్ఫర్మేషన్ ఏంటి, ఇది కరెక్టా కాదా, ఆ అవేర్నెస్ అనేది ఇవ్వడానికి నేను ఎక్కువగా ప్రయత్నం చేస్తానండి.
అంటే అవేర్నెస్ అనమాట. ఉదాహరణ అంటే అవేర్నెస్.
First point. రెండోది, <clears throat> మీరు చెప్పినట్టుగా ఈ అసలు ఈ ఫోకస్ అనేది ఏదైతే ఉంటుందో జనరల్గా ఇది చాలా ఇంపార్టెంట్ అండి. అంటే అది అందరికీనండి, అన్ని స్టేజ్లో ఉన్న విద్యార్థులకి అది వర్తిస్తుంది. ఎక్కువగా కాంపిటేటివ్ ఎగ్జామ్స్కి అయితే ఇంకెక్కువ అవసరం ఉంది అది.
అవునండి, వాళ్ళకి జాబ్ రావాలి కాబట్టి.
సో ఎందుకంటే దానికి ఎక్కువ మంది రాస్తారు, తక్కువ ఉద్యోగాలు ఉంటాయి కాబట్టి. ఒక పని మీద కంటిన్యూస్గా వాడి యొక్క ఇది అంటే వాడి యొక్క ఎనర్జీస్ని కానివ్వండి, లేకపోతే వాడి యొక్క టైంని కానీ, లేకపోతే ఏ వేరే ఏది ఆలోచించకుండా ఒక్క పని మీద మాత్రమే వాడు చేయగలిగితే అది ఫోకస్ అండి. అంతే కదండి, ఫోకస్డ్గా ఉన్నారు అంటాం మనం జనరల్గా. అలా ఉండగలిగితే అది ఫోకస్ ఉన్నట్టండి. అంటే స్టూడెంట్స్కి ఫో ఇప్పుడు క్రికెట్ మ్యాచ్ చూస్తాడండి, లేకపోతే సినిమా చూస్తాడు, అంటే ఫోకస్గానే చూస్తాడండి.
చాలా ఇంట్రెస్ట్గా.
ఫోకస్తో పాటు మీరు అన్నట్టు ఇంట్రెస్ట్ అన్నీ ఉంటాయి. అదే పని ఎడ్యుకేషనల్గా వచ్చినప్పటికీ ఎందుకు చేయలేడు అన్నది ఇంపార్టెంట్. అంటే అది ఎంటర్టైన్మెంట్, ఇది ఎడ్యుకేషన్ అండి, రెండు వేరు వేరు. మనం అంటే చాలామంది అంటారు, ఏ నువ్వు సినిమా చూస్తున్నావు కదా, నువ్వు అంత చాలా జాగ్రత్తగా చూస్తున్నావు, మనం ఇదెందుకు చేయమంటారంటే, బట్ అది ఎంటర్టైన్మెంట్ అండి. సో ఎంటర్టైన్మెంట్ వేరు, ఎడ్యుకేషన్ వేరు. ఎడ్యుకేషన్ కూడా ఎంటర్టైన్మెంట్ కింద ఈ పరిస్థితి చాలా తక్కువ మందికి మాత్రమే ఉంటుందండి. రెండోది ఏంటంటే మీరంటే అందరూ చేయలేరండి. ఎందుకంటే ఇప్పుడు ప్రపంచంలో ఒక రెండు పర్సెంట్ జనం మాత్రమే వాళ్ళు అనుకున్నటువంటి అంబిషన్స్ని ఫోకస్డ్గా చేసి అచీవ్ అవుతారు. మిగిలిన నైంటీ ఎయిట్ పర్సెంట్ అచీవ్ అవ్వలేరండి. మనం కొన్ని టెక్నిక్స్ కానీ లేకపోతే దానికి గల కారణాలు తెలుసుకున్నట్లయితే మన వ్యూవర్స్ ఆ టూ పర్సెంట్లోకి వెళ్ళడానికి అవకాశం ఉంటుందండి. ఇప్పుడు నేను ఆ ఉద్దేశం అందరూ గొప్ప వ్యక్తులు అవ్వలేరు, లేదా అందరూ అన్నీ సాధించలేరు. కాకపోతే ఆ కరెక్ట్ టైంలో కానీ కరెక్ట్ ఇన్ఫర్మేషన్ అవేర్నెస్ ఇవ్వగలిగితే మనం జనరల్గా డెఫినెట్గా వాళ్ళందరూ కూడా ఆ అచీవ్ చేసి టూ పర్సెంట్లోకి వెళ్ళే అవకాశాలు ఉంటాయి. దాని గురించి మనం మాట్లాడదామండి. అంటే ఫోకస్ అంటే దాని యొక్క అంటే ఎందుకు ఫోకస్ ఉండదు అనేది మనం ముందు చెప్దామండి.
అవునండి.
అంటే ఫోకస్ లేకపోవడానికి రీజన్స్ ఏంటంటే కొన్ని ఎక్స్టర్నల్ ఫ్యాక్టర్స్ ఉంటాయి, కొన్ని ఇంటర్నల్ ఫ్యాక్టర్స్ కూడా ఉంటాయి. ఇప్పుడు ఎక్స్టర్నల్ ఫ్యాక్టర్స్ అంటే క్లాస్లో ఎవరో ఫ్రెండ్స్తో గొడవ అవ్వడం, లేకపోతే క్లాస్ సరిగా లేదు, టీచర్ సరిగా చెప్పలేదు, కాలేజీ సరిగా బాగోలేదు, లేకపోతే జలసి ఎవడో పక్కన చదువుతున్నాడని, లేకపోతే ఏయో వాడికి ఏయో బ్రేకప్స్, లేకపోతే రిలేషన్స్ సరిగ్గా లేకపోవడం, లేకపోతే వాడికి ఆ కోర్స్ మీద ఇంట్రెస్ట్ లేకపోవడం, ఇలాంటివన్నీ కూడా ఫ్యామిలీ కండిషన్స్, ఫ్యామిలీ ప్రాబ్లమ్స్, ఇందులో ఏ ఫ్యాక్టర్ ఇన్ఫ్లుయెన్స్ అయినా కూడా అది ఫోకస్ చేయలేడు. These are called external factors అండి.
ఓకే.
ఇంటర్నల్ ఫ్యాక్టర్స్ కొన్ని ఉంటాయండి వాడికి. ఇంటర్నల్గా కాన్ఫిడెన్స్ లేకపోవడం, లేకపోతే వాడు జనరల్గా వేరే వాటికి ప్రయారిటీ ఇవ్వడం, ప్రయారిటైజేషన్లో వేరే వేరే వాటికి ప్రయారి ప్రయారిటీ ఇవ్వడం, హెల్త్ కండిషన్స్ కానివ్వండి, లేకపోతే ఇవన్నీ కూడా ఏంటంటే అంటే ఇంటర్నల్గా వాడికి ఉన్నటువంటి ఇష్యూస్ని అవి ఎఫెక్ట్ అయ్యి వాడు కాన్సన్ట్రేషన్ అంటే డిసిషన్ సరిగ్గా తీసుకోలేకపోవడం, ఏది చేయాలో క్లారిటీ లేకపోవడం, అంటే క్లారిటీ ఉండదండి వాడికి.
హెల్త్ కండిషన్స్ కూడా. అది
ఈరోజు ఇది మొదలు పెడతాడో నాలుగు రోజులు పోయిన తర్వాత ఇది వద్దు ఇంకొకటి, ఇది వద్దు ఇంకొకటి, ఇలాగ క్లారిటీ లేకపోవడం, ఇవన్నీ కూడా ఏంటంటే ఇంటర్నల్గా వాడికి మానసికంగా జరిగే సంఘర్షణల వల్ల ఆ బ్యాలెన్స్ తప్పేస్తాడు, చేయలేడండి, చేయలేడు.
కాన్సన్ట్రేట్ చేయకపో
ఎందుకంటే ఇప్పుడు ఎప్పుడైతే మీరు మనసు ఒక చోట ఉంటే ఓ దాని మీద ఫోకస్ వస్తుంది, మనసు ఒక చోట ఉండదు ఆడికి. అది ఇంటర్నల్గా జరిగే కెమికల్ మెకానిజం అంటది, మానసికంగా జరిగే పరిస్థితి అంటది. సో దీనివల్ల కూడా వాడు కాన్సన్ట్రేషన్ చేయలేకపోవచ్చు. ఇన్ని ఫ్యాక్టర్స్ని ఉన్నాయి చెప్పాను మీకు, ఎక్స్టర్నల్ చెప్పా, ఇంటర్నల్ చెప్పా, అయినా కూడా మరి ఆడు ఫోకస్గా చేయాలి సార్ ఎలాగా, అంతే కదా మీకు వచ్చిన. అంటే ఏంటంటేనంటే ప్రతి మనిషికి కూడానంటే మనకి చాలా యాక్టివిటీస్ ఉంటాయి. ఇప్పుడు మీరు వచ్చారు, ఇక్కడ కూర్చున్నాం, మనం ఇంటర్వ్యూ చేస్తున్నాం, మనం ఇంటికి వెళ్తే ఇంకొక పని ఉంటుంది, లేకపోతే ఎవరినో ఫ్రెండ్ని కలవాలి, లేకపోతే ఓ సినిమాకి వెళ్ళాలి, ఇలా రకరకాల యాక్ట్, లేకపోతే పిల్లల ఇష్యూస్ ఏమైనా ఉంటాయి అవి చూడాలి, ఇంటికి వెళ్తే భార్యకి సంబంధించిన ఇష్యూస్ ఉంటాయి, లేకపోతే ఫైనాన్షియల్ ఇష్యూ, ఇలా ఒక మనిషి అన్ని చాలా రకాల ఆస్పెక్ట్స్ మీద ఎనర్జీస్ పెడతాం మనం. కొంతేమో ఫైనాన్షియల్గా మనీ ఎలా సంపాదించాలి, కొంత ఫ్యామిలీకి సంబంధించి, కొంత హెల్త్కి, అలా చాలా ఉంటాయండి పెద్దవాళ్ళకి, ఇప్పుడు మన వయసు వాళ్ళకి. స్టూడెంట్స్కి అలా ఉండకూడదండి. ఎప్పుడైతే వాడుకున్న ఎనర్జీస్ని ఒక పది రకాల వాటి మీద పెట్టాడో దేని మీద అడిగి రాదండి ఫోకస్ ఉండదండి, ఉండదు అడిగి.
కాన్సన్ట్రేషన్ ఉండదు.
రెండోది ఏంటంటేనంటే ప్రయారిటీ పెట్టేటప్పుడు ఏదైతే ఫస్ట్ ప్రయారిటీలో ఉంటుందో ఫస్ట్ ప్రయారిటీలో ఉన్నది మాత్రమే మనిషి సాధించగలడు. రెండో ప్రయారిటీలో మీరు పెట్టారనుకోండి, ఇప్పుడు నేనున్నాను, ఫస్ట్ ప్రయారిటీ నాకు నేను ఇది చెయ్యాలి అని రెండో ప్రయారిటీలో పెట్టాను అనుకోండి, ఏదైనా నేను ఒక కోటి రూపాయలు సంపాదించుకోవాలి అని అన్నాను అనుకోండి, రెండో ప్రయారిటీ, అది ఎప్పటికీ సంపాదించాను నేను. ఆ రెండు నుంచి ఒకటికి రాదు అది ఫస్ట్ సాధించినా కూడా. ఎందుకు చెప్పమంటారా, ఈ సాధించే ప్రయత్నంలో ఇంకొకటి వచ్చి ఆక్యుపై చేస్తుంది ఫస్ట్లోకి. ఇప్పుడు చాలామంది సార్ నేను పదిహేను సంవత్సరాల నుంచి అనుకుంటున్నాను సార్ నేను ఒక ఇల్లు కొనుక్కోవాలని అంటాడు, కానీ కొండడు. ఎందుకని ఆ ఇల్లు కొనడం అనేది సెకండ్ ప్రయారిటీలో ఉంటుంది, థర్డ్లోను. ఫస్ట్ ప్రయారిటీ పాపం మా అబ్బాయిని చదివించాలి అనుకుంటాడు, వాళ్ళ అబ్బాయిని చదివించే ప్రయత్నంలో ఇంకొకటి వస్తుంది, ఈ రెండులో ఉన్నది రెండులో ఉండిపోతుంది.
అది
అలాగా స్టూడెంట్స్కి అలా చేయకూడదండి. ఒక్కటే ప్రయారిటీ పెట్టుకోవాలి, ఒక్క పనే చేయాలి. చేస్తే మాత్రం తెలియకుండా నాటి కాన్సన్ట్రేషన్ వస్తుందండి. ఉదాహరణకి మ్యాగ్నిఫైయింగ్ గ్లాస్ అంటారండి, అంటే భూతద్దం అంటారు కదా. బయట సన్ రైజ్ దగ్గరికి వెళ్ళి కింద ఒక పేపర్ పెట్టి గ్లాస్ని పెట్టారనుకోండి, ఇళ్ళల్లా కదుపుతున్నారనుకోండి, ఎంతసేపటికి కింద ఉన్న పేపర్ ఫైర్ అవ్వదు. కదపకుండా పట్టుకుని చూడండి,
అవన్నీ కాన్సన్ట్రేట్ రేస్ అన్నీ కన్వర్జ్ అవుతాయండి.
అంటే మీరు కద హ్యాండ్ కదలకుండా కానీ మీరు కరెక్ట్గా టూ త్రీ మినిట్స్ పట్టుకుంటే కింద ఉన్న పేపర్ కాలిపోతుంది. అంటే కాన్ కాన్సన్ట్రేషన్ పవర్ చూసారు అది. అంటే ఒక్క చోట మీరు అలా పెట్టగలిగితే ఆ గ్లాస్ని విత్ ఇన్ ఫైవ్ మినిట్స్లో మీరు మిరాకిల్ చూడొచ్చు, ఫైర్ చేసేయచ్చండి మొత్తం. అదే మీరు ఫోకస్గా కాకుండా కొంచెం అటు ఇటు కదిపారు అనుకోండి, మీరు టూ అవర్స్గా త్రీ అవర్స్గా కింద ఉన్నటువంటి పేపర్ ఫైర్ కాదు.
వర్షం పడుతుందండి, వాటరు పెద్ద రాయి ఉంది, మీకు ఎలాంటి ఎక్విప్మెంట్ ఇచ్చినా కూడా దాన్ని పగలగొట్టాలంటే పగలగొట్టలేకపోతున్నారు అనుకుందాం.
హ్మ్.
చాలా ఏదో గ్రానైట్ స్టోను రాకు ఉంది, దాని పైన ఏదో ఒక చెట్టు ఉంది, ఆ చెట్టు మేంచి వాటర్ డ్రాప్స్ పడుతున్నాయి అనుకుందాం అండి, కంటిన్యూస్గా వాటర్ డ్రాప్స్ లాంటిది పడుతుంది అనుకుందాం అండి.
హ్మ్.
ఆ డ్రాప్స్ కంటిన్యూస్గా పడుతున్నాయి అనుకోండి, నెల రెండు నెలలు పది రోజులు ఇరవై రోజులు, మీకు రాక్ పగిలిపోతుంది తెలుసా మీకు?
ఆ!
పగిలిపోద్దండి.
విన్నాను. విన్నాను నేను. ఆ!
వాటర్ అండి అది, ఏముందండి అది, సింపుల్ వాటర్ అండి అది. డ్రాప్ పడుతుంటే పెద్ద రాయి కూడా పగిలిపోతుందండి.
అది.
ఇప్పుడు కొన్ని పోలీసు వాళ్ళు కొన్ని ఇన్వెస్టిగేషన్లోనండి మన ఇలా తల హెడ్ కొంచెం పైకి పెట్టి వాటర్ డ్రాప్స్ని ఇక్కడ వేస్తారు.
ఆ!
చూడడానికి ఏముంటుందో తెలుసా మీకు? వాటర్ వాటర్ ఏం చేస్తుందండి మనిషిని అన్నట్టు. వాటర్ వాటర్ ఫస్ట్ వేసినప్పుడు ఫైవ్ మినిట్స్ వేసినప్పుడు ఏమవుతుందంటేనండి నొప్పే ఉండదు అడికి.
హ్మ్.
మీరు అబ్జర్వ్ చేయండి, ఇంకొంచెం ఇంకొక ఐదు నిమిషాలు పెంచి చూడండి, చంపేస్తే బెటర్ మనిషిని, నేను ఈ బాధ పడలేనంటాడండి.
హ్మ్.
వాటర్ డ్రాపే అది.
డ్రాపే.
అంటే ఆ పవర్ ఆఫ్ the focus అంటే అది, పవర్ ఆఫ్ the concentration అంటే అది. ఇప్పుడు గాలి ఉందండి, ఇదంతా ఎయిరే కదా, ఏరికి బలం ఏముందని అడిగితే మీరు ఏం లేదంటారు. ఏరికి బలం ఏంటి సార్, నడిచి వెళ్తున్నాను నేను, ఏరికి బలం ఏముందని మీరు అంటారు. ఆ ఎయిర్ని పట్టుకొచ్చి టైర్లో పెట్టారనుకోండి, టైర్లో పెట్టి కొట్టి మీరు దాన్ని ప్రెజర్ చేశారనుకోండి, ఒక వెయ్యి ఒక ఐదు వందల టన్నులో పది టన్నులో ఇరవై టన్నులో ఒక టన్ను ఉన్నటువంటి బరువుని జస్ట్ టైర్లో ఉన్న గాలి మోసేస్తుందండి.
హ్మ్. ఆ! హ్మ్.
ఎలా మోస్తుంది అది? అది ఎయిర్ చూడడానికి ఎయిర్కి పవర్ ఉంటుందా?
హ్మ్.
ఎయిర్కి అసలు పవరే లేదు కదండి. మీరు దాన్ని ఒక ట్యూబ్లో పెట్టి నాలుగు టైర్లలో పెడితే మనం రెండు టన్నులు బరువు వేస్తే తీసుకెళ్తుందండి అది.
అది.
చూసారా, పవర్ ఆఫ్ the concentration అనమాట అండి. అంటే మొత్తం ఆ ఎయిర్ని పట్టుకొచ్చి ఆ ట్యూబ్లో బంధించి పెట్టాం మనం.
హ్మ్.
సో అందువల్ల ఏంటంటేనండి, ఎప్పుడు కూడానండి కాన్సన్ట్రేటెడ్గా, అంటే దాన్ని ఏమంటారు, ఇంపాక్టెడ్గా కానీ ఒక వర్క్ మనం చేసినట్లయితే ఏ వర్క్ అయినా కూడా అవుతుంది. అది ప్రయారిటీ నెంబర్ వన్లో మాత్రమే ఉండాలి.
ఓకే.
మీరు ప్రయారిటీ టూలో పెట్టింది మనిషి ఎప్పుడు సాధించడం, సాధించడం ఎవరిని నేను చూడలేదు, అది ఎప్పటికీ అంతేనండి.
హ్మ్. అలా ప్రయారిటీలోనే ఉంటదది.
అందుకని చాలామంది సార్ మా నేను మంచి ఇల్లు కొందాం అనుకుంటున్నాను సార్, సార్ నీ అప్పులన్నీ తీరిపోయిన తర్వాత నేను మంచి ఉద్యోగం అమెరికా వెళ్దాం అనుకుంటున్నాను సార్, నేను ఒక కోటి రూపాయలు సంపాదిద్దాం అనుకుంటున్నాను సార్ అని అంటాడు, అటు తప్ప సాధించడు అన్నాడు. అలా కాకుండా నా జీవితంలో ఒకే ఏముందో అది కోటి రూపాయలు సంపాదించడానికి ఏం పని చేయను అన్నాడు అనుకుంటాడు, సంపాదించేస్తాడు.
అది.
ఎందుకంటే ఆ కోటి రూపాయలు సంపాదించడానికి వాడికి ఏ దారి దొరికినా వదలడు, ఏ అవకాశం వచ్చినా వదలడు, ఎవడి కాళ్ళైనా పట్టుకుంటాడో, ఎవడి దగ్గరికైనా వెళ్తాడో, ఎవరికైనా దండం పెడతాడో, ఏదైనా చేస్తాడు.
హ్మ్.
మర్డర్ చేస్తారండి క్రిమినల్స్.
హ్మ్. హ్మ్.
మీకు ప్రపంచంలో first time criminals eighty five percent ఉంటారండి. అందరూ సెకండ్ టైం కాదండి వాళ్ళు, అందరూ మీలాంటి నాలాంటి వాళ్ళు అందరూ. వాడికి ఏదో ఫ్రస్ట్రేషన్ వచ్చో బాధ కలుగో లేకపోతే ఆ ఎమోషనల్గా తీసుకున్న డిసిషన్లో మర్డర్ చేసేస్తాడు.
ఓకే.
వాడు కూడా మర్డర్ చేసినోడు కూడా చాలా కాన్సన్ట్రేటెడ్గా ఆడు ఒక్క పనే చేస్తాడు.
హ్మ్.
ప్లాన్ చేస్తాడండి వాడు మర్డర్ చేసేవాడు క్రిమినల్, లేకపోతే దొంగతనం చేయాలండి క్రిమినల్ ప్లాన్ చేస్తాడండి. ఇంకో పని చేయడు తెలిసేవాడు మీకు,
అది కంప్లీట్ అయ్యే వరకు.
అసలు ఇంకో పని గురించి ఆలోచించడండి వాడు. వాడు టార్గెట్ ఆ బ్యాంకు రాబరీ చేయాలంతే.
తప్ప రేట పక్కన పెట్టండి అది. అంటే ఒక మనిషి, ప్రతి మనిషికి పవర్ ఉంది అని నేను చెప్పదలుచుకున్నాను.
అది
లేదు మీరే మీ ఇంట్లోనే ఏదో మీ బాబో లేకపోతే మీ చుట్టాల అబ్బాయి ఎవరో ఎగ్జామ్ రాసేటంటే, ఏదో ఐఐటి ఎగ్జామ్ రాసాడు, లేకపోతే గ్రూప్ వన్ రాసాడు, ఇంకోటి ఏదో రాసాడు, ఓ లక్ష ర్యాంక్ వచ్చింది అనుకోండి, మనం తిడతామని పట్టుకుని లక్ష ర్యాంక్ ఏంట్రా బాబు అసలు నీకు సీట్లు ఎక్కడ వస్తాయి, నాలుగేళ్ళ నుంచి నేను పోషిస్తున్నాను, భరింతున్నాను, స్కూల్కి పంపిస్తున్నాను, లక్ష ర్యాంక్ వచ్చిందండి అంటాం. అదే విద్యార్థి రియలైజ్ కానీ అయితే దాన్ని ఫస్ట్ ప్రయారిటీలో కానీ పెడితే ఒక సంవత్సరం గ్యాప్ తీసుకున్న తర్వాత టాప్ హండ్రెడ్లో ర్యాంకులు వచ్చిన వాళ్ళు చాలామంది నేను హైదరాబాద్లో చూపిస్తాను మీకు.
వన్ ల్యాక్లో
వన్ ల్యాక్ వచ్చిన స్టూడెంటే మరి ర్యాంక్ వందలో వస్తాడు
అంటే మా చివరి మూడు సున్నాలు తీసేయచ్చు అనమాట.
తీసేయచ్చండి. ఎందుకంటే ఈడు ఈ వన్ ల్యాక్ అంటే మరి మీరు అనొచ్చు సార్ ఆడు బాగా తెలివైనోడు కాబట్టి ఆడికి పది వంద ర్యాంక్ వచ్చింది, మా అబ్బాయి తెలివైనోడు కాదు కదా ఆడికి లక్ష ర్యాంక్ వచ్చింది, పదేళ్ళ నుంచి చదివిస్తున్నాను ఐదేళ్ళ నుంచి చదివిస్తున్నాను మీరు అనొచ్చు. మరి అదే విద్యార్థి ఒక వన్ ఇయర్ రియలైజ్ అయిన తర్వాత వన్ ఇయర్ ఫోకస్డ్గా చదివితే వందలోపు ర్యాంక్ వచ్చిన సందర్భాలు ఎంతమందికి రాలేదు? ఇప్పుడు సివిల్ సర్వీస్ ఉందండి, గ్రూప్ వన్నే ఉంది, ఫస్ట్ టైం ప్రిలిమ్స్ కూడా క్వాలిఫై అవ్వరు, సెకండ్ టైం ర్యాంక్ ఎలా వచ్చింది? పాతికేళ్ళు దాకా ఆడి క్వాలిటీస్ అవే అన్నీ అదే ఉంటుంది కదండి.
అవే. అవునండి,
సడన్గా వాడికి ఒక సంవత్సరం గ్యాప్లో ర్యాంక్ ఎలా వచ్చింది? అంతకు ముందు దాకా వాడు దాన్ని ఫస్ట్ ప్రయారిటీ వన్లో పెట్టలా, ఈ వన్ ఇయర్లో ప్రయారిటీ వన్లో పెట్టేశాడు అంతే.
ఓకే.
అంటే సేమ్ అంటే మీరు అనొచ్చు సార్ ఈ ర్యాంకులు వచ్చిన వాళ్ళందరూ గొప్పోళ్ళు, రాని వాళ్ళందరూ వేస్ట్ అని మీకు అనిపించవచ్చు. వేస్ట్ అయితే మరి వాడికి ఎలా వచ్చింది ర్యాంకు? లక్ష ర్యాంక్ వచ్చిన వాడికి వందో ర్యాంక్ ఎలా వచ్చింది? అసలు ప్రిలిమ్సే క్వాలిఫై అయిన వాడికి సివిల్ సర్వీస్లో ఐఏఎస్ ఐపీఎస్ ఎలా వచ్చింది? మరి సేమ్ మనిషే కదా, పాతికేళ్లలో మారినటువంటి విద్యార్థి వన్ ఇయర్లో ఎలా మారిపోయాడు?